మిత్రులు, ఆరోగ్యాభిలాషులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు మనం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కాకినాడ ప్రాంతంలో ఉన్నాం. ఈ రోజున పెద్దలు కెప్టెన్ మల్లికార్జున గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వ్యవసాయ క్షేత్రం మనకు పిలవడం, అలాగే ఈ రోజున దేశవాళీ వరి వంగడాలు, దేశవాళీ విత్తనాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఆయన ఇరవై ఆరు నుంచి ముప్పై రకాల మన దగ్గర తీసుకోవడం. ఇప్పటికీ ఆరు రకాల గురించి మనం మాట్లాడుకున్నాం. మిగిలిన ఏవైతే ఉన్నాయో అవి వివరించే ప్రయత్నం చేస్తాను. వివరించడం, దాని పంటకాలం, దాని యొక్క ఉపయోగాలు కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ చూసుకుంటే మిత్రులారా, ఇది చింతలూరు సన్నాలు. అది ఇక్కడ చూసుకుంటే శైవ గజ, ఇక్కడ చూసుకుంటే మణిపూర్ బ్లాక్, ఇక్కడ చూసుకుంటే కట్టియాను. ఈ రోజున చింతలూరు సన్నాలు ఏదైతే ఉందో దీని పంట కాలం సుమారుగా నూట ఇరవై రోజులండి. ఇది బియ్యాల్లో సన్న రకం,
తెలుపు రకంలో చింతలూరు సన్నాలు.
చింతలూరు సన్నాలు సన్నగా ఉంటుంది.
ఓకే సార్, సన్నగా ఉంటాయి కదండి. ఓకేనండి.
ఇది ఇప్పుడు మనం జనరల్గా చూసుకుంటే ఇది మనం ముడి బియ్యంగా కావాలన్నా, సింగిల్ పాలిష్గా కావాలన్నా, డబల్ పాలిష్గా కావాలన్నా చేసుకోవచ్చు.
ఓకే, మూడు రకాలుగా అంటే ఏంటి, దంపుడు బియ్యంగా అంటే zero polish rice and single polish rice, double polish rice కూడా చేయొచ్చండి.
ఇప్పటికి అందిస్తున్నాం, మూ చేసుకోవచ్చు.